పదిహేను వేలు రాశారు డీలక్స్ తేజ.
నూట యాభై బాగుంది, బాగానే ఉంది.
క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంది,
కానీ ఈ టైపులు ఇప్పుడే రావులే గురు,
ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ అసలు.
ఈ టైపు ఇప్పుడు రావట్లా.
త్రిప్రాంతంగా ఉంటుంది, త్రిప్రాంతం ఎక్సలెంట్గా వచ్చింది క్వాలిటీ. మూడు ఎక్సలెంట్.
ఇదే బాసు
కలర్లు కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి, మచ్చకాయ లేదు అసలు, ఎక్సలెంట్గా ఉంది.
డబుల్ టూ కలిపాడు షార్కులు ఏ సన్నం బాగా వచ్చింది.
డీలక్స్ తేజాలు పదిహేను వేలు రాశారు.
అర్థం కావు సాబు.
షార్కులు చూడు అచ్చంగా తేజలాగా ఉన్నాయి, సన్నంగా కొత్తవి.
ఈ మూడు లాట్లు బాగుంది, అది కొద్దిగా ముడత తగిలింది.
షార్క్ తేజ సన్నంగా ఉన్నాయి చూడండి, పన్నెండు వేలు పడ్డాయి.
ఈ మొత్తం మొత్తం
ఇంకెవరైనా వాంటింగ్ ఉంటే ఇంకో ఐదు వందలు అటు ఇటు.
నిన్న కూడా వేసారు
సైజు తక్కువ, సన్నం తేజ టైప్ ఉన్నాయి. స్టే కానండి సలదనాలు రాసులలో పదమూడు వేలు వేసారు, కానీ బెస్ట్ క్వాలిటీ. క్వాలిటీ మాత్రం బాగానే ఉంది, కానీ అక్కడక్కడ పండు ఉంది.
అమరావతి కార్తీ నాయక్.
ఇది పండు, ఎక్కడన్నా కాయ పండు, ఇది ఈ పండు కాకపోతే రంగు బాగుంది, మచ్చకాయ లేకుండా. చల్లదనాలు పదమూడు వేలు వేసారు బెస్ట్లో. ఇది మీడియం బెస్ట్లో ఎక్కడన్నా ఒక కాయ తెల్లపొర తగులుతుంది, పదమూడు వేలు వేసారు తేజ. ఇదిగో ఇలా నలపకాయ, ఇదిగో మచ్చకాయ, కానీ రంగు బాగుంది. కొత్త నేను చెప్పేది, వేసి అయితే వేసి అని చెప్పాను, కొత్త మీడియం బెస్ట్ కింద వస్తుంది, తెల్లపొర ఉంది, పదమూడు వేలు వేసారు. పిక్కలు
అయ్యి బెట్టకొచ్చి ఫస్ట్లో బెట్టుంటే ముదురులు తొగట్లు బాగా.
మొదటి కోతలో పిక్కలు వచ్చినాయి, ఆరు మూరలు అండి, ఎనిమిది వేలు పడ్డాయి కొత్త.
అదే అదే
మీడియాల కింద ఇక పిక్కలు కాదులే, కానీ మీడియాలు అండమే,
ఈ కోసిన ఈ దరిద్రానికి తోడు ఈ కోసిన కాడికి ఒకటే వాన.
మీడియాలు అండమే ఆరుమూరు మీడియాలేలేండి, పిక్కలు కాదులే, మీడియాలు. ఆరుమూరు ఎనిమిది వేలు వేసారు. కాయ కాయకి మచ్చింది చూడండి, ఎరిపే కాయ కాయకి మచ్చింది. త్రీ ఫోర్ అని పదివేలు వేసారు. పైగా లైట్ చల్లదనం కూడా ఉంది.
కాబట్టి ఆ రేటు.
కలర్ మాత్రం డార్క్ కలర్ బాగుంది. ఇవేమో ఏడు వేలు అడిగారు తేతాలు, రంగులు ఉన్నాయని కొద్దిగా, అంటే మచ్చకాయలు డ్యామేజ్ కాయలు పెద్దగా లేవు దీంట్లో. ఈ రంగులు ఉన్నాయి, ఏడు వేలు అడిగారు. ఇవన్నీ ఆరు వేల ఐదు వందలు అడుగుతున్నారు. మొత్తం మచ్చకాయలు ఉన్నాయి, రెంటికాయలు ఉన్నాయి, అన్నీ తేతాలే.
అది చూడు, రెండు బస్తాలు ఉంది.
ఆహా,
ఇవన్నీ అంతే, ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు అడుగుతున్నారు. ఓ మాది రంగులుంటే నాలుగు వేల ఐదు వందలు త్రీ ఫోర్ అంతా. రెండు టచ్కాయలు తగులుతున్నాయి దీంట్లో, కాకపోతే రంగు మాదిరి రంగు ఉంది. ఇదేమో double five three one Syngenta తాలు. ఇది కూడా అంతే ఓ మాదిరి రంగు ఉంది. నాలుగు వేలు వేసారు. ఈ డ్యామేజ్ తగులుతున్నా కొద్దిగా రంగు ఉంది దీంట్లో. Colour light colour three four size ఉంది కానీ లైట్ కలర్ ఎక్కడన్నా కాయ మచ్చకాయ.
చూసుకో ఏమైంది బాగుంటే యాభై.
సైజ్ సైజు మాత్రం ఎక్సలెంట్గా వచ్చింది. కలర్ కూడా బ్రహ్మాండంగా వచ్చింది కానీ ఎక్కడొక్క కాయ తెలుపు ఉంది. బెస్ట్ పద్నాలుగు వేలు వేశారు. ఏసీ త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి బెస్ట్ అండి. ఏసీ త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి బెస్ట్ పదకొండు వేలు వేశారు. బెస్ట్ పదకొండు వేలు వేశారు ఏసీ త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి. తొడేలు తీసేవాళ్ళు కాదు, పౌడర్ వాళ్ళు రాశారు. Colour Thums Up colour. A C double five three one రంగు బ్రహ్మాండంగా ఉంది కానీ ఎక్కడో కాయ తెలుపు రంగు. బెస్టే కానీ పదివేల ఐదు పదివేల ఐదు వందలు అడిగారు.
ఏది ఇదియా? పది ఎనిమిది వేలు కాదు, ఆర్డర్ చేద్దాం చూడండి. ఇది పౌడర్ క్వాలిటీ మీడియం.
థమ్స్అప్ కలర్ వచ్చింది, కుబేరా థమ్స్అప్ కలర్ వచ్చింది, తొమ్మిది వేలు పడ్డాయి. కుబేరానే కాకపోతే థమ్స్అప్ కలర్ ఉంది. ఏసీ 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 ఏంటంటే డీడీ కలర్ ఉండేపాటికి డీడీ కొనే ఆయన కొన్నాడు. ఏసీ ఇది ఉన్నాయి దీంట్లో ఇట్లా ఈ రకం ఇది ఎక్కడైనా ఒకటి తగులుతుంది. ఏసీ తేతాలు చూడండి, ఆరు వేలు వేసారు. కొత్త డిమాండ్ కానీ ఏసీకి లేదు, పెద్దగా లేరు. ఏసీ తేతాలు కావాలన్న వాళ్ళు లేరు పెద్దగా. Zero eight one light colour, light colour పన్నెండు వేలే అడిగారంట. లైట్ కలర్ ఇది, ఇంకా అర్థం కావట్లా. లైట్ కలర్, డార్క్ కాదు ఇది, లైట్ కలర్ బెస్ట్. పన్నెండు వేలు అడిగారు. ఇవట్ల పదమూడు వేలు అయితేనే రాయమన్నారు, పన్నెండు వేలు దాకా వచ్చి ఆగిపోయింది. క్వాలిటీ మాత్రం డీలక్స్ అండి. త్రీ డబల్ ఫైవ్ అడిగి కొత్తవి పదకొండు వేల ఐదు వందలు వేశారు కొత్తవి.
ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ. మంచి డ్రై తెచ్చారు. కలర్ కూడా బాగా వచ్చింది. డ్రై కూడా బ్రహ్మాండంగా వచ్చింది. పదకొండు వేల ఐదు వందలు. ఎక్స్పోర్ట్ వాళ్ళు, పౌడర్కి పంపించేవాళ్ళు, తొడాలు కాదు. ఆరుదల బాగా తీశారు. కలర్ కూడా బ్రహ్మాండంగా ఉంది. ఆర్మూర్ అండి, కొత్తవి. లైట్ కలర్ వచ్చినా డీలక్సే. లైట్ కలర్ డీలక్స్ పదివేలు వేశారు. పదివేల ఐదు వందలు ట్రై చేస్తున్నారు ఇక. కాకపోతే ఇది మరీ లైట్ కలర్ అయింది. సైజు బ్రహ్మాండంగా వచ్చింది. సైజు ఎక్సలెంట్గా వచ్చింది సైజు. కొత్తవి. A C three thirty four బెస్టే, పన్నెండు వేలు వేశారు. సూపర్ టెన్ అనుకోండి, బెస్ట్ అంతే, బెస్ట్ ప్లస్ కాదు, best. Super ten thirty four రంగు హైలైట్. తేజ పిక్కలు పదివేలు అడిగారంట. పన్నెండు వేలు అయితే ఏమన్నారంటండి రైతు. పదివేలు అడిగారంట. పిక్కలే కాకపోతే రంగులు బాగున్నాయి. పిక్కలే పిక్కలే ఇదిగో రంగులు బాగున్నాయి కాబట్టి ఏసీ పదివేలు అడిగారు. కర్నూలు డిడీలు లైట్గా మాయిశ్చర్ ఉంది. బెస్ట్లో colour Thums Thums Up colour వచ్చింది. పన్నెండు వేలు వేశారు. కొద్దిగా లైట్ మాయిశ్చర్ ఉంది కానీ బెస్టే. ఇది కూడా అంతే సైజు ఉంది కానీ బెస్టే. ఇది ఆరుదల ఉంది. ఇది కూడా పన్నెండు వేలు వేశారు. కర్నూలు డీడీలు సైజ్ తక్కువ, బెస్ట్. పన్నెండు వేలు, పన్నెండు వేలు రెండు వందలు. రంగు బాగుంది. డీలక్స్ కానీ సూపర్ ఏం కాదు. త్రీ ఫోర్ పద్నాలుగు వేలు వేశారు. ఎక్కడో కాయ తెలపరుంది కానీ సైజు బ్రహ్మాండంగా ఉంది. పద్నాలుగు వేలు వేశారు. సైజు ఎక్సలెంట్గా వచ్చింది. ఏసీ ఏసీ తేజ అండి, బెస్ట్ అంతే, డీలక్స్ ఏం కాదు.
పదిహేను రూపాయలు రాపిచ్చిన తర్వాత
పద్నాలుగు వేలు పడ్డాయి ఏసీ తేజ. అంత క్వాలిటీలు రావట్లేదు, ఇంకా అంత క్వాలిటీలు రావట్లేదు.
వాడు అడిగాడు,
ఇదే కొద్ది క్వాలిటీ ఉంది.
పదే అడిగింది పదకొండు పది
కొత్త ఈ రోమి టూ సిక్స్ మీడియం బెస్ట్ పదకొండు వేల ఐదు వందలు వేశారు.
నిన్న అమ్మాయిని అడిగాడు పాతిక ఆడికి అయిపోయాయి.
రోమి టూ సిక్స్
ముడిమాలంగా చేశాను నాకు.
మీడియం బెస్ట్ కింద వచ్చింది పదకొండు వేల ఐదు వందలు.
క్వాలిటీ ఉన్న దాంట్లో బెస్ట్ క్వాలిటీ అండి. పదకొండు వేలు వేశారు. Double five three one Syngenta A C colour highlight, size కూడా బ్రహ్మాండంగా ఉంది. తెలపర ఏదో ఒక్క వన్ పర్సెంట్ అంతే, ఎక్కడ ఒకటి. కలర్ బాగుంది, సైజు ఉంది. వన్ పర్సెంట్ వన్ పర్సెంట్ కూడా లెక్క కాదు తెలపర. ఏసీ త్రీ థర్టీ ఫోర్ తాలండి, మూడు వేల ఐదు వందలు, మూడు వేల ఐదు వందలు ఏసీ త్రీ థర్టీ ఫోర్. రంగు బ్రహ్మాండంగా ఉంది. ఏసీ ఆరుమూరు తెల్లపర తెగిపోయింది చూడండి, సైజు ఉంది. తొమ్మిది వేలు వేశారు బీహార్ వాళ్ళు, తొమ్మిది వేలు వేశారు. ఇవి ఈ కొద్ది తెలపర తిరగల, ఇది తొమ్మిది వేల ఐదు వందలు వేశారు. ఇది ఏసీ ఈ రకాలు తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు ఏసీ ఆరుమూరు. ఇదైతే మరి లైట్ కలర్ తిరిగింది కలర్. త్రీ థర్టీ ఫోర్లు అండి, మీడియాలు డార్క్ కలర్, కళ్ళం దువ్వ తెలపర ఉంది. కాకపోతే కలర్ డార్క్ కలర్, పౌడర్ వాళ్ళు రాశారు, బీహార్ వాళ్ళు రాశారు, బీహార్ వాళ్ళు. ఇదేమో ఏడు వేల ఐదు వందలు, ఇదేమో ఎనిమిది వేలు. ఏసీ త్రీ థర్టీ ఫోర్ మీడియాల కింద. మరి కలరు ఎక్స్పోర్ట్ వాళ్ళకి పనికిరావు. పౌడర్ వాళ్ళను బీహార్ వాళ్ళు రాశారు. చల్లదనను మచ్చకాయ ఎక్కువ ఉంది. సైజ్ ఏమో ఎమా సైజ్ ఉంది, కాయ కాయ మచ్చ ఉంది దీంట్లో. తేజ సైజు ఉంది. మళ్ళీ పదకొండు వేలు వేశారండి. మచ్చకాయ చల్లదనం. పదహారు వేల ఐదు వందలు వేశారంట. ఎవరు లేరు మళ్ళీ ఆ ఎల్లో గోల్డ్ కొనేవాళ్ళు. పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు. ఇదేమో పదహారు వేలు, ఇదేమో పదహారు వేల ఐదు వందలు. Pure yellow gold. Quality లేవు, ఇది బాగుంది quality, best. Two zero four three colour highlight, best అంతే. పదకొండు వేల ఐదు వందలు పడ్డాయి. కలర్ హైలైట్ అండి, ఎక్సలెంట్ ఉంది colour. A C two zero four. Suraj nineteen two seven five అయ్యే తొడాలు నేను మచ్చకాయ తగులుతున్నాయి చూడండి, కొత్తవి. మచ్చకాయ ఉంది, తెలపర ఉంది, తొడాలు కూడా కూడా ఉన్నాయి దీంట్లో.
ఇగో తొడేలు ఉన్నాయి. సూరజ్ నైన్టీన్ అనుకుంటా, లైట్ కలర్, ఎనిమిది వేల ఐదు వందలు పడ్డాయి. అన్నీ తొడయాలు ఊడిపోయినాయి. కొత్తవి త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగిలు కర్నూలు నుంచే వచ్చినాయి. కాకపోతే నిన్న చల్లదనాలు ఉన్నాయని రాసి పోస్తే ఇలా అన్ని తొడియాలు ఊడిపోయి కలర్ అంతా మారిపోయింది. ఎనిమిది వేలు వేసారంటే ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు కొత్తవి. బతకలు వచ్చేపాటికి రాసి పోసారు, ఆరుదలయ్యింది. ఆరుదల అయ్యేపాటికి రంగు కళ అంతా పోయింది. కొత్తవి డబల్ ఫైవ్ త్రీ వన్ Syngenta దేశవాళి
షార్పు పన్నెండు వేల ఐదు వందలు
పదకొండు వేల ఐదు వందలు వేసారంట. బెస్ట్
हमारे పని బస్తాలు లియా.
పన్నెండు వేలు వన్
ఏడు మస్తాను.
క్వాలిటీ, డ్రై వచ్చింది, కలర్ వచ్చింది, మచ్చకాయ లేకుండా గ్రేడింగ్ చేశారు.
ఆడలు పెట్టచ్చు లేనిపోతే.
కొత్త దేశవాళి. ఆరు ముహూర్తాలండి. ఉదయం ఒకళ్ళు నాలుగు వేల ఐదు వందలు వేసారంట, తర్వాత ఇంకోళ్ళు వచ్చి ఐదు వేలు రాశారు. ఆరు ముహూర్తాలు రంగును బట్టి కొత్తవి.